కూటమి ప్రభుత్వంలో మారిన గ్రామాల రూపురేఖలు, అభివృద్ధికి చిరునామా చంద్రబాబు పాలన. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. కూటమి అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లో గ్రామాల రూపురేఖలు మారాయని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. కొడవలూరు మండలం గండవరం గ్రామంలో యాభై లక్షల వ్యయంతో నిర్మించిన రోడ్లు, డ్రైన్లు తదితర అభివృద్ధి పనులకు సంబంధించిన శిలాఫలకాన్ని ఆమె ఆవిష్కరించారు. అనంతరం శ్రీ ఉదయకాళేశ్వర ఆలయ కమిటీ, గండవరం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యక్రమాల్లో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా M L A Prashanth Reddy, state civil supplies corporation director Vemireddy Pattabhiramireddy సొంత నిధులతో ఏర్పాటు చేసిన ఆర్ఓ వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవం చేశారు. వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి దాతృత్వంతో నిర్వహించిన బాలికలకు సైకిళ్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా M L A Prashanth Reddy, state civil supplies corporation director Vemireddy Pattabhiramireddy చేస్తున్న సామాజిక సేవా కార్యక్రమాలను ప్రశంసించారు. ఈ సందర్భంగా ఆమె ఆలం మాలకొండయ్య నేతృత్వంలోని ఆలయ పాలక మండలికి దిశానిర్దేశం చేస్తూ ఆలయం ఎంతో విశిష్టత కలిగిన శ్రీ ఉదయకాళేశ్వర స్వామి వారికి సేవ చేసే అవకాశం దక్కటం పూర్వజన్మ సుకృతంగా అభివర్ణించారు. ఆలయ పవిత్రతను కాపాడాలని ఆలయ చైర్మన్ కమిటీ సభ్యులకు హితోపదేశం చేశారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సమక్షంలో వేమిరెడ్డి సిద్ధార్థ్ రెడ్డి గండవరం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ గా పదవీ బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు పునాదుల్లాంటివని, వ్యవసాయ సహకార సంఘం ద్వారా రైతులకు అండగా నిలవాలని సూచించారు. ఆధునిక వ్యవసాయ విధానాలపై రైతులకు అవగాహన కల్పించాలని కోరారు. సహకార సంఘం ద్వారా రైతులకు రుణ సదుపాయాలతో విత్తనాలు, ఎరువుల సరఫరా చేసి వ్యవసాయ ఉత్పత్తులను మార్కెటింగ్ చేసి అన్నదాతలను ఆదుకునే బాధ్యత సహకార సంఘాలపై ఉందన్నారు. అనుభవజ్ఞుల సలహాలు తీసుకుని రైతులకు అండగా ఉంటూ పదవికి వన్నె తేవాలన్నారు. ఈ సందర్భంగా state civil supplies corporation director Vemireddy Pattabhiramireddy ఆధ్వర్యంలో కొడవలూరు మండలం వైసీపీ యువత అధ్యక్షులు రామిరెడ్డి రాజేష్ కుమార్ రెడ్డితో కలిసి పెద్ద సంఖ్యలో యువకులు తెలుగుదేశం పార్టీలో చేరారు. వైసీపీ నుంచి టీడీపీలో చేరిన యువకులకు కండువాలు కప్పిన ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి వారిని పార్టీలోకి ఆహ్వానించారు. పాత కొత్త నాయకుల సమన్వయంతో పనిచేసి టీడీపీ బలోపేతానికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
సిద్ధార్థ రెడ్డి గారు, డైరెక్టర్ గా తాత సుబ్బులమ్మ గారు, అలాగే డైరెక్టర్ గా గంగశెట్టి సుధాకర్ గారు ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మీకందరికీ తెలుసు ఈ సహకార సంఘాలకి ఎంత డైరెక్టర్లు అవడం, చైర్మన్ అవడం ఎంత గొప్ప విషయమో. ఎందుకంటే మీరు రై డెల్టా ఏరియా అయిన మన కోవూరు నియోజకవర్గంలో ఈ పిఎస్ఎల్ ద్వారా మన రైతులకి అండగా ఉండి వాళ్ళ వాళ్ళకి కావాల్సిన బాగోగులు చూడాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఈ రోజు మనం చూసాం, అన్నదాత సుఖీభవ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండోసారి రైతుల అకౌంట్లో జమ చేశారు. రైతులు లేదే మనం లేము కాబట్టి వాళ్ళకి లోన్లైనా ఏదైనా కూడా ఈ పిఎస్సి చైర్మన్లు అత్యంత ప్రాతిపదిక మీద వాళ్ళకి సపోర్ట్గా ఉండాలని చెప్పి ఇప్పుడు జరుగుతున్న ఆధునిక వ్యవసాయాల గురించి ఆ డిపార్ట్మెంట్ నుంచి వీళ్ళందరికీ కూడా అవగాహన సదస్సులు జరిపించాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. కంగ్రాచులేషన్స్ సిద్ధార్థ్, నువ్వు చిన్నోడివి కాబట్టి ప్రజలకి సేవ ఎలా చేయాలో దీని ద్వారా నువ్వు నేర్చుకుంటావు అని చెప్పి తప్పకుండా నేను కోరుకుంటున్నాను. ఈరోజు విచ్చేసి ఇంత బాగా జరిగినందుకు జరిపించినందుకు పట్టాభికి మరోసారి ధన్యవాదాలు చెప్తున్నా. అదేవిధంగా ఆయన రెండు కోరికలు కోరాడు, ఒక రోడ్డు, ఇంకో ఈశాన్యం రోడ్డు ఒకటి, ఇంకోటి కూడా, అవి కూడా తప్పకుండా అతి త్వరలో మీకు శాంక్షన్ చేసి మళ్ళీ వాటి ఓపెనింగ్ కి ఎంపీ గారితో కలిసి వస్తానని చెప్పి నేను మీకు అందరికీ చెప్తున్నాను. మీకందరికీ తెలుసు, మనం మన ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమము, అభివృద్ధి రెండు వైపులు అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థని సరిదిద్దుకుంటూ మీ అందరి కోసం ముందుకెళ్తున్నారు. మన యువ నాయకుడు లోకేష్ బాబు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, ఏవైతే మనం సూపర్ సిక్స్ పథకాలు చెప్పామో ఎలక్షన్ ముందు, అవన్నీ మనం సూపర్ హిట్ చేసుకున్నాం. ఈ రోజు ఇది మంచి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం అని చెప్పి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీకు అందరికీ చూపిస్తున్నారు. కాబట్టి ప్రజలు అందరూ కూడా, మనమందరం కూడా ఆయనకి అండగా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరికీ మరోసారి పట్టాభి సమక్షంలో చేరిన వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన నాయకులకు అందరికీ స్వాగతం. అందరూ కలిసి పనిచేస్తాం. అలాగే ఇక్కడ ఉన్న మిగతా నాయకులకి అందరికీ చెప్తున్నాను, ఎవరు కూడా తెలుగుదేశం పార్టీలో ఆల్రెడీ ఉన్న నాయకులకి ఎవరి స్థానం వాళ్ళకి పదిలంగా ఉంటుంది. కొత్త వాళ్ళు వచ్చారు మాకు ఇబ్బంది అని ఎక్కడా అనుకోబాకండి. ఎందుకంటే కోవూరు కాన్స్టిట్యున్సీలో నేను నా టికెట్ అనౌన్స్ చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు ఏ నాయకులు చేరినా ఆ పాత నాయకులకి, అంటే అంతకుముందు పాత అంటే అలా కాదు, అంతకు ముందు నుంచి పార్టీలో ఉన్న ఏ నాయకులకి కూడా అన్యాయం జరగకుండా ఈ రోజు వరకు మనం సమర్థవంతంగా నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. నాయకులు చేరి పార్టీని ఇంకా పటిష్టంగా చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా కలిసి మెలిసి పనిచేయాలని, పాత కొత్త అనే తేడా లేకుండా, గొడవలు లేకుండా మీరంతా కలిసి పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. కాబట్టి అటు ఇప్పుడు చేరిన నాయకులు కానీ, ఆల్రెడీ ఉన్న నాయకులు కానీ సమర్థవంతంగా కలిసిమెలిసి పనిచేయాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను.
మనం చేసుకొని ఈరోజు ప్రారంభించుకుంటున్నాం. గౌరవనీయులు బీద మస్తాన్ రావు గారు కూడా పది లక్షల రూపాయల గ్రాంట్ ఈరోజు సిమెంట్ రోడ్డుకి మంజూరు చేయడం జరిగింది. వారు ప్రత్యేకంగా ఈ సభాముఖంగా ఆయన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా జడ్పీ గ్రాంట్స్ ఒక ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షలు, ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు గ్రాంట్స్ నుంచి ముప్పై ఐదు లక్షల రూపాయలు కూడా ఈరోజు టోటల్గా డెబ్బై లక్షల పనులు ఈరోజు పనులు చేసుకొని మన ఎమ్మెల్యే గారు ప్రశాంతమ్మ గారి చేతులతో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఇదే విధంగా నేను ఈ సభాముఖంగా మీ ద్వారా ఎమ్మెల్యే గారిని విన్నపం చేసుకుంటున్నా. మాకు ఎన్నో రోజుల నుంచి మన ఊరి పైన కొత్తవంగళ్ళు, అదేవిధంగా పెద్ద పుత్తేరు అన్ని గ్రామాలు ఉన్నాయి. ట్రాఫిక్ చాలా ఇబ్బందిగా ఉంది, రోడ్డు ఇరుగ్గా ఉంది. మా సబ్ స్టేషన్ నుంచి మా ఊరు దాటిన దాకా మనం వైండింగ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లాస్ట్ టైం మనం శాంక్షన్ చేయించుకున్నాం, కానీ ఎలక్షన్ దానివల్ల అది ఆ టెండర్ రద్దు అయింది. ఎమ్మెల్యేకి మీ ద్వారా నేను విన్నవించుకుంటున్నా, ఈ రోడ్డు వైండింగ్ చేయాలని కూడా మీ ముందు మీ ద్వారా నేను ఆమెకి ఈరోజు వినతి పత్రం ఇచ్చి ఎస్టిమేషన్ కూడా మీ ముందు తెలియజేస్తున్నా, ఇస్తామని. ఎన్నికల హామీ ఇస్తే ఐదేళ్ళు పూర్తి చేయొచ్చు కదా అనే ఆలోచనలో కూడా ఉంటుంది. పైగా మన రాష్ట్రం అప్పుల్లో ఉంది. అలాంటప్పుడు హామీలు అమలు చేయాలంటే ఎంత కష్టమో మీరు ఒకసారి ఆలోచించండి. అయినా కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ హామీలు అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే నెరవేర్చి ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి కూడా ఈరోజు తీసుకు ఇవ్వని హామీలు కూడా ఈరోజు నెరవేరుస్తూ వస్తున్నారు. సీఎంగా ఆయన చేసిన తొలి సంతకం డిఎస్సి ఫైల్ పైనే. ఆ పరీక్ష పూర్తయిన ఇటీవల కొత్త టీచర్ ఉద్యోగాలు కూడా చేరారు. యువతకు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడం కూటమి ప్రభుత్వం చరిత్ర సృష్టించింది. అధికారం వచ్చిన వెంటనే సామాజిక పెన్షన్లు పెంచాం. అన్నా క్యాంటీన్లు కూడా ఈరోజు పేద ప్రజలకు ఆకలి తీరుస్తుంది. చెత్త పన్నులు కూడా రద్దు చేసి ఈరోజు ప్రజలకు ఉపశమనం కలిగించింది. గుంతల రోడ్లు కూడా ఈరోజు బాగుపడుతున్నాయి. అన్ని రోడ్లు ఈరోజు ఒకటొకటొకటిగా బాగుపడుతూ ముందుకు పోతుంది. అన్నదాత సుఖీభవ రైతులకు ఎంతో ఆదుకుంటుంది. ఆటో డ్రైవర్లు సేవలో కూడా డ్రైవర్ల అన్నలకు కొంత ఈరోజు చేయూతనివ్వడం జరిగింది. తల్లికి వందనం, పిల్లలకి మేలు, ఉచిత గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఈ విధంగా.